జూలపల్లి మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి గణపతికి మంగళహారతులతో పూజలు నిర్వహించారు. అనంతరం స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మచ్చ యాదగిరి, వడ్లకొండ సూర్యప్రకాష్, మడిపెద్ది చంద్రయ్య, వడ్లకొండ వరప్రసాద్, పడాల రమేష్, పడాల బక్కయ్య, వడ్నాల తిరుపతి, పద్మశాలి సంఘం నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో గణపతి నవరాత్రోత్సవ సందర్భంగా మరి ఈరోజు ఆరవ రోజు ఉదయము గణపతి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సువాసనలచే అష్టోత్తర కుంకుమార్చన పూజా కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు పట్టణ అధికారులు అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇంకా అధిక సంఖ్యలో కుంకుమార్చన పూజలు చేసుకొని ఆ యొక్క గణనాథుని అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ జై గణేష్.